ఊహించని విధంగా ఇజ్రాయెల్ హమాస్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదరడం ఈ వారం అంతర్జాతీయ వార్తల్లో హైలైట్. అసలు ఎవరూ అనుకుని ఉండరు ఇజ్రాయెల్ ఇంత వడివడిగా ఇలా శాంతి వైపు అడుగులు వేస్తుందని, హమాస్ ఆయుధాలు వీడేందుకు సిద్ధపడుతుంది అని. అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ ఒత్తిడితోనే రెండు వర్గాలు సయోధ్య కుదుర్చుకున్నాయని అనుకుంటున్నారంతా. కానీ అసలు కథ వేరే ఉంది. దీని వెనుక మరో వ్యక్తి హస్తం ఉంది. అంతా అతడే వెనుకుండి కథ నడిపించాడు. అతడెవరో కాదు, ట్రంప్ ముద్దుల అల్లుడు జేడ్ కుష్నర్. ఈయనే కర్త కర్మ క్రియ.
అనూహ్యంగా ఇజ్రాయెల్ హమాస్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం. ట్రంప్ చక్రం తిప్పాడనుకున్నారంతా, కాని వెనకుండి కథ నడిపించిన ట్రంప్ అల్లుడు జేడ్ కుష్నర్. గాజా యుద్ధం ముగింపునకు ఇరవై సూత్రాల శాంతి ప్రణాళికను అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రతిపాదించినప్పుడు చాలామంది స్వాగతించినా అదే స్థాయిలో అనుమానాలు వ్యక్తమయ్యాయి. గతంలోనూ గాజా శాంతికి సంబంధించి ఇలాంటి ఒప్పందాలు తెరపైకి రావడం, అవి విఫలం కావడం మామూలే. ముఖ్యంగా ఆయుధాలను వీడాలనే అంశంపై హమాస్ స్పష్టతనివ్వకపోవడం, గాజాపై నియంత్రణ వదులుకోవడంపై ఆ సంస్థ ఎలాంటి ప్రకటన చెయ్యకపోవడం ఈ డౌట్స్ మరింత బలపడటానికి కారణం. కానీ ఎవరూ ఊహించని విధంగా ఇజ్రాయెల్ హమాస్లు శాంతి చర్చలకు జైకొట్టాయి. దీని వెనకుండి నడిపించిన కథానాయకుడు ట్రంప్ కాదు, ఆయన అల్లుడు జేడ్ కుష్నర్. హమాస్ చర్చలకు అంగీకరించిందని తెలిసిన వెంటనే ట్రంప్ అల్లుడు జేడ్ కుష్నర్ రంగంలోకి దిగి చక్రం తిప్పేశాడు. అమెరికా మయామిలో ఉన్న జేడ్ కుష్నర్ తన కారులో ఇరవై నిమిషాల దూరంలో ఉన్న ట్రంప్ నియమించిన పశ్చిమాసియా రాయబారి స్టీవ్ విట్కాఫ్ నివాసానికి వెళ్లాడు. ఇద్దరూ వెంటనే ఫోన్ల ద్వారా ఇజ్రాయెల్తో చర్చలు ప్రారంభించారు. అప్పటికీ హమాస్ ప్రకటనపై ఇజ్రాయెల్ తీవ్ర అసంతృప్తితో ఉంది. చర్చలకు అంగీకరించిన కాల్పుల విరమణ, గాజా నియంత్రణపై హమాస్ ఎలాంటి స్పష్టతనివ్వకపోవడంతో ఆ దేశ ప్రధాని నెతన్యాహుతో పాటు కేబినెట్ కూడా శాంతి ప్రణాళికను అంగీకరించబోదన్న సంకేతాలే వెలువడ్డాయి. జేడ్ కుష్నర్తో జరిపిన చర్చల్లో హమాస్ రెండు నాల్కల వైఖరిని ఇజ్రాయెల్ పీఎం నెతన్యాహు పదే పదే ప్రస్తావించారు. ఆ సమయంలో ఇజ్రాయెల్ ప్రధానిని ఒప్పించడానికి జేడ్ కుష్నర్ తన శక్తియుక్తుల్ని ప్రదర్శించాడు. రియల్ ఎస్టేట్ రంగంలో నిష్ణాతుడైన జేడ్ తన అనుభవాన్ని రంగరించాడు. పశ్చిమాసియా రాయబారి స్టీవ్ విట్కాఫ్ కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారే. ఇద్దరు నెతన్యాహు ఆయన క్యాబినెట్తో ఎడతెగని మంతనాలు చాలా వ్యూహాత్మకంగా నెరిపారు. బందీలు, ఖైదీల విడుదల, హమాస్ ఆయుధాలను వీడాలన్న అంశాలను ప్రస్తావించకుండా చర్చలు చేశారు. చివరకు ఇజ్రాయెల్ శాంతి చర్చలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. ఇజ్రాయెల్ను ఒప్పించాక ఈజిప్టు వెళ్లాడు జేడ్ కుష్నర్. ఇజ్రాయెల్ శాంతి చర్చలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని ఈజిప్టుకు చెప్పాడు. అటు హమాస్ నేతలతోనూ ఈజిప్ట్ నుంచి చర్చలు జరిగాయి. వెంటనే ఇరువైపులా శాంతి చర్చలు కొలిక్కొచ్చేశాయి.
సాధారణంగా యుద్ధ పరిస్థితులను, శాంతి చర్చల కోసం అనుభవమున్న దౌత్యవేత్తల సేవల్ని దేశాధినేతలు వినియోగించుకుంటారు. కానీ రియల్ ఎస్టేట్ దిగ్గజాలుగా ఉన్న ట్రంప్ అల్లుడు కుష్నర్, మరో రాయబారి విట్కాఫ్ కృషితో శాంతి చర్చలు కొలిక్కి వచ్చాయి. ఇల్లు అలకగానే పండగ కాదని, ఇజ్రాయెల్ ఏ సమయంలో ఎలా ఉంటుందో, హమాస్ ఎలా స్పందిస్తుందో చెప్పడం కష్టమనేది అంతర్జాతీయ రాజకీయ నిపుణుల అభిప్రాయం. ఏదేమైనా కాల్పుల విరమణ, శాంతి దిశగా ట్రంప్ అల్లుడు జేడ్ చూపిన చొరవ మాత్రం ప్రశంసనీయమైందేనని అంటున్నారంతా.